Hello everyone, welcome to my channel Satya vlogs. ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. దానికోసం పొడి పొడిగా అన్నాన్ని వండుకొని పక్కకు పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా పల్లీలు, అవి వేగిన తర్వాత కొద్దిగా తాలింపు గింజలు, అందులోనే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని పోపు అంతా దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఇది పుల్ల పుల్లగా తినడానికి నోటికి చాలా బాగుంటుంది. ప్రసాదాలకు కూడా ఈజీగా అయిపోతుందండి. వేగిన తాలింపులో కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత నేను ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని కూడా ఇందులో వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకున్నాను. నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు నిమ్మకాయ పులిహోర చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత తీసుకున్న అన్నానికి సరిపడా పులుపు కోసం రెండు నిమ్మకాయలు తీసుకొని రసం తీసుకున్నాను. ఈ రసాన్ని మొత్తం కలుపుకున్న తాలింపు కలుపుకుని అన్నంలో వేసుకొని మొత్తం కలిపే వరకు ఉంచుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మొత్తం కలుపుకున్నానండి. ఇది కలుపుకున్న వెంటనే తినకూడదు, కాసేపు పక్కన పెట్టుకుని తినాలి. అప్పుడే పులుపు ఉప్పు అన్నీ కూడా రైస్కి పడతాయి. చాలా టేస్టీ టేస్టీగా ఉందండి నిమ్మకాయ పులిహోర. నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.